So welcome everyone for this first ever celebration of World Meditation Day from Pyramid Spiritual Society's movement under the wonderful guidance of Brahmarshi Patriji. Patri గారి ఆధ్వర్యంలో, ఆయన సదా గైడెన్స్లో మనము ఈ మొదటి వరల్డ్ మెడిటేషన్ డే సెలబ్రేషన్స్ మనం చేసుకుంటున్నాం. యునైటెడ్ నేషన్స్ ఏమన్నారంటే, ఒక వ్యక్తి శారీరక మానసిక అత్యున్నతమైనటువంటి అత్యద్భుతమైనటువంటి ఆరోగ్యంగా ఉండాలి అంటే ధ్యానం కావాలి అని చెప్పి దాన్ని బేస్ చేసుకొని శారీరక మానసిక అత్యున్నతమైనటువంటి అత్యద్భుతమైనటువంటి ఆరోగ్యంగా ఉండాలి అంటే highest level, highly impactful physical and mental wellbeing, ఈ రెండు కావాలి అంటే ధ్యానం కావాలి అని చెప్పేసి యుఎన్ వెబ్సైట్లో రాసి ఉంది, యునైటెడ్ నేషన్స్ వెబ్సైట్లో. సో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఈ వరల్డ్ మెడిటేషన్ డే డిక్లేర్ చేశారు. So today we are here on behalf of PSS movement. We are doing our first mega program on this World Meditation Day for everyone out there worldwide, viewing this on PSS, PMC channels worldwide and many, many Zoom sessions. PSSM is celebrating across the board with the dream of Patriji coming true. World Meditation Day by United Nations means it's a biggest endorsement from governmental body perspective. We know this. United Nations నుంచి వరల్డ్ మెడిటేషన్ డే అంటే ప్రతి ప్రభుత్వానికి సంబంధించి ఒక పెద్ద endorsement. Because every government naturally wants to be in alignment with United Nations. ప్రతి ప్రభుత్వము, ప్రతి దేశము కూడా యునైటెడ్ నేషన్స్ ఏదైనా ఒక ఇనిషియేటివ్ తీసుకుంటే వాటికి అలైన్ అవ్వాలని ప్రతి ప్రభుత్వము, ప్రతి దేశము కూడా చూస్తాయి. Because every country wants to be a good world citizen. ప్రతి దేశము కూడా ప్రపంచంలో నేను కూడా ఒక మంచి దేశాన్ని, ఒక మంచి మంచి పౌరసత్వంతో ఉన్నటువంటి దేశాన్ని అని నిరూపించుకోవడం కోసం ఖచ్చితంగా ఈ యునైటెడ్ నేషన్స్ చేసినటువంటి ఇనిషియేటివ్ తీసుకుంటాయి. సో డియర్ ఫ్రెండ్స్, మనకి ఇది ఒక అద్భుతమైన అవకాశం. This is one of the finest opportunities for all of us as pyramid masters, as meditators, to utilize this beautiful occasion To take meditation in many many ways. ఈ చక్కటి అవకాశాన్ని మనము ఎన్నో రకాలుగా ధ్యానాన్ని తీసుకువెళ్ళడానికి ఉపయోగించవచ్చు. ఎందుకంటే ప్రతి దేశం యొక్క సపోర్ట్ కూడా ఇప్పుడు ఉంటుంది, ప్రతి దేశ ప్రభుత్వం యొక్క సపోర్ట్ ఉంటుంది మనకు ఖచ్చితంగా. పద్మశ్రీ కార్తికేయన్ గారు ఎప్పుడూ చెప్తుంటారు, పత్రి గారు ఎంతోమంది స్పిరిచువల్ మాస్టర్లు ఉన్నారు, కానీ ఒక పత్రి గారు మాత్రమే, కొంతమంది ఉండొచ్చు, కానీ ఒక వోకల్గా చాలా స్ట్రాంగ్గా దీన్ని ఎంఫసైజ్ చేసి ప్రపంచంలో తన మొదటి నుంచి రియలైజ్ అయిన మొదటి నుంచి కూడా ప్రపంచం మొత్తం కూడా ధ్యానమయం కావాలి, ధ్యానులు కావాలని చెప్పినటువంటి ఒక గొప్ప ఒక రేరెస్ట్ మాస్టర్ బ్రహ్మర్షి పత్రిజీ. అంటే ఆ దూరదృష్టి, ఆ విజన్ ఎప్పుడో ఉంది సారికి మొదటి నుంచి కూడా. ఎంతోమంది ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాళ్ళంతా ఇండివిజువల్ డెవలప్మెంట్ కావాలి, వాళ్ళ యొక్క సెల్ఫ్ రియలైజేషన్ కావాలి అన్నారు. కానీ విశ్వం మొత్తం కూడా ప్రతి ఒక్కరూ ధ్యానులు కావాలి, ధ్యానం ద్వారా సర్వ రోగాలు తీర్చుకోవాలి, భోగాలు తీసుకోవాలి, అలాగే ధ్యానం సంపాదించుకోవాలి అని చెప్పినటువంటి మన యొక్క గొప్ప ఆధ్యాత్మికవేత్త, గ్రేటెస్ట్ మాస్టర్ బ్రహ్మర్షి పత్రిజీ గారు. Brahmarshi Patri is the main only master who has talked about world becoming meditators from the day one of his enlightenment. Ever since PSS movement started, the goals of pyramid, the world, pyramid Jagat, the meditation Jagat, the world of meditators is there. It's called Dhyana Jagat. His dream was there from day one. He was talking about it all the time, right in the beginning days. So, rarest master, dear friends, who saw the vision and then came for that purpose of seeing that everyone becomes a meditator. And so we are here under his consciousness. అటువంటి గొప్ప చైతన్యమైనటువంటి మాస్టర్ కాన్షియస్నెస్లో, చైతన్యంలో మనందరం ఉన్నాం. అంత చైతన్యం ఉన్న మాస్టర్స్తో, మన యొక్క ప్రతి ఒక్కరి సహకారంతో, ఎన్నో ఆధ్యాత్మిక సంస్థల సహకారంతో యునైటెడ్ నేషన్స్ వారు ఇటువంటి గొప్ప ఎండోర్స్మెంట్ చేయడం జరిగింది. So because of Patriji's dearest vision and the relentless efforts for 40 years, and then all of our effort, many, many organizations within PSSM, and then many organizations outside the PSSM, so many spiritual organizations in the world, with all of their collective efforts, we all are here celebrating this great day. So దీనికి let's start the program today by Listening little bit about PSS movement. ఇటువంటి ఒక గొప్ప విజన్తో ముందుకు వెళ్తున్నటువంటి పత్రీజీ యొక్క ఈ ఆశలతో ఉన్నటువంటి పిఎస్ఎస్ మూమెంట్ గురించి కాస్త ముందు తెలుసుకుందాము. తర్వాత పత్రి గారి మెసేజ్ని విందాం. Then we listen to Patriji's message. पहले हम PSS movement के बारे में, बाद में पत्री जी के मैसेज और बाद में स्वर्णमाला पत्री जी का मैसेज भी लेंगे। और उसके बाद भी हम senior some global leaders from PSS masters उनका मैसेज भी लेंगे। बाद में थोड़ा ध्यान करेंगे। बाद में यहाँ और मास्टर्स आएंगे स्टेज पे, उनसे हम डिस्कशंस करेंगे हमारा वर्क को कैसे आगे बढ़ाना है। और उनके बाद फिर से ध्यान करके हमारा प्रोग्राम एक केक कटिंग से कंप्लीट होगा। So we'll start with, dear friends, watching a bit about this great movement of Pyramid Spiritual Movement that is started by Patriji. First we'll see some videos, and then we will go through message by Patriji himself, his dream of world of meditators. In fact, he spoke about World Meditation Day 10 years ago, and so we're going to listen to that clipping too today. And so Patriji's message, we'll listen in Hindi, in English and Telugu. Then we'll listen to Patri Madam's Swarnamala Patriji's message. Then we will do some meditation. Then we will do a discussion here with some of the great masters, senior masters here will come here on the stage. And then after that we'll do meditation again. So ముందుగా మనము PSS movement గురించి చూద్దామండి ఫ్రెండ్స్, తెలుగు అండ్ ఇంగ్లీష్లో మెసేజెస్ ప్లీజ్, మెసేజ్ ప్లీజ్.